నమస్తే, SR7TV news కి స్వాగతం. అత్యధిక ఓట్లతో గెలిపించండి ఎమ్మెల్యే మెగా రెడ్డి సహాయ సహకారాలతో అభివృద్ధి చేసి చూపిస్తా. వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం ఎదుట్ల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల భాగంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అయిన కర్ణికే భాగ్యమ్మ ఇంటింటికి ప్రచారం చేశారు. తాను ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశానన్నారు. పార్టీకి కట్టుబడి ఉంటూ పార్టీ బలోపేతానికి ప్రజాక్షేత్రంలో ఎల్లప్పుడూ ప్రజలకు సేవ చేస్తుండడమే తమ లక్ష్యమన్నారు. తమ గుర్తు కత్తెర గుర్తు, ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించి తమ ఎమ్మెల్యే మేఘారెడ్డికి కానుకగా ఇవ్వాలని ఎదుట్ల ప్రజలను కోరారు. ఆమె వెంబడి కార్యకర్తలు, పార్టీ నాయకులు, యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. Reporting by SR7 TV news reporter MD Nazeer.
Karnika Bhagyamma గారిని భారీ మెజార్టీ గెలిపించి మన ఊర్లో ఉన్న అన్ని సమస్యలను, ఇందిరమ్మ ఇండ్లు అనుకో, లేదా వీధి లైట్లు అనుకోండి, రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కరు అభివృద్ధి దశలో మనము ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఓటు వేసి మనము కర్ణిక భాగ్యమ్మ అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏదుట్ల గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారం. నమస్కారం. నేను 20 ఏళ్ళ సంవత్సరాల నుండి నేను ప్రజల కొరకు, సేవ కొరకు చేస్తూ ప్రతి ఊర్లో ప్రతి మనిషిలోని మంచిగా ఉంటూ, మంచితనం ఉంటే అందరిని గౌరవిస్తూ నడుపుతూ నేను ఉన్నాను. ఈసారి గ్రామ పంచాయతీగా పోటీ చేయనికే బీసీ మహిళగా మా భార్య నిలబెట్టి అత్యధిక మెజార్టీతో మీరు అందరు గెలిపించాలి. ఏ దానికి లోటు కాకుండా నేను ప్రజల్లో ఉంటూ అన్ని సమస్యలు, నిధులు కానీ, కనీసం వీధి లైట్లు, డ్రైనేజీలు, రోడ్లు అన్ని చేసి నిరూపించుకున్న నాడు మన సత్తా ఏందో చూపియాలి. మన బీసీ వర్గం కానీ, ఎస్సీ వర్గం కానీ, అందరు రెడ్లు కానీ అందరూ మనకు సహకరించి, ప్రతి ఒక్కరు నన్ను సహకరించి ఘన విజయంతో సాధించినప్పుడు ఇదే మేఘారెడ్డి గారిని మళ్ళీ పోయి మనం కలుసుదాం. కలిసి పిలుచుకొచ్చి దండ బడాయించి గట్టిగా మనం ఊరేగింపుతో మనం బయటికి వెళ్ళాలి. ఎవ్వరు ఏ దానికి లోన్లు కాకుండా, అపలోహాలకు లొంగకుండా, ఏం చేయకుండా మన ప్రతిభ చూపుతూ మన బలం ఏమిటో మనం చూపించుకోవాలి. ఖచ్చితంగా కష్టపడాలి. ఇది మనం ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది ఉంది. పెద్దలు చెప్పిన మాట, మనం కష్టపడాలి, మన ఫలితం ఎక్కువ ఉంటది. మనకు ఇంకా ఎక్కువ ఫలితాలు వస్తాయి. మనం టెన్షన్ పడకుండా చేయాలి, గ్రామ ప్రజలకు చేయాలి. కత్తెర గుర్తుకు ఓటేసి రేపు 11వ తారీఖు బంపర్ మెజార్టీతో గెలిపిస్తే అదే మెజార్టీ రోజు, అదే రోజు మేఘారెడ్డి అని పిలిపించి ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలని నేను కోరుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యమ్మ. కత్తెర గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ సహకరించి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. బీసీ మహిళను నేను. ఇంతవరకు సర్పంచ్ ఓట్లప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీకి 60 ఓట్లతో ఓడిపోయిన పార్టీకి నేను ముందుకొచ్చి ఎంపీటీసీగా పోటీ చేసి 550 మెజార్టీతో జిల్లాల్లో ఫస్ట్ ఎంపీటీసీగా గెలిచాను. గ్రామ ప్రజలందరూ సహకరించిండ్రు, మంచిగా చేసిండ్రు. ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నా, వేసి గెలిపించగలరు, కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నా. పెద్ద మెజార్టీతో గెలిపించగలరని నా మనవి. కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరు. నేను ఏమి పనులున్నా ఎమ్మెల్యే గారితో కొట్లాడి తీసుకొచ్చి చేయించగలను. సీసీ రోడ్లు గాని ఇంకా మనకి ఏమైనా పనులున్నా చేపించగలుగుతా. నా సాధ్యమైతది, కొట్లాడి తీసుకురాగలుగుతా. వేయండి అమ్మా, భారీ మెజార్టీతోనే గెలిపించండి.